Hi friends, good morning. మీ GOWRI CHEPPE KATHALAKU స్వాగతం. మనము సుందరాకాండలో నిన్న మూడవ సర్గని కంప్లీట్ చేసుకున్నాము. మరి రావణ లంకలోకి ప్రవేశించిన ఆంజనేయుడికి లంకిని ఎదురు రావడం, ఆయనతో తలపడడం, ఓడిపోయి ఇంకా నువ్వే గెలుస్తావు, నన్ను ఎవరు ఓడిస్తారో వారు ఈ లంకకు చేటు తీసుకొస్తారు అని నాకు వరం ఉంది, తప్పకుండా నువ్వు లోపలికి ప్రవేశించి నీకు ఇష్టమైనట్లుగా చేసి సుఖంగా తిరిగి వెళ్ళిపో అని చేతులు జోడించుకుందిట. మరి ఇప్పుడు హనుమంతుడు రావణ్ణి అంతఃపురంలో ప్రవేశిస్తాడనమాట. ఎలాగా అది? హనుమంతుడు ఇలాగా లంకాధిదేవతని జయించి ద్వారంలో నుంచి కాకుండా అక్కడున్న ప్రాకారం దాటి పట్నంలోకి ప్రవేశించాట. శత్రుస్థలంలో అడుగు పెట్టేటప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి. ఏంటవి? అతను శత్రువుల నెత్తి మీద కాలు పెట్టడానికే వచ్చాడు. అందుచేత లంకాపట్నంలో ముందు తన ఎడమ కాలుని మోపేట ఆ వాయుసుతుడైన హనుమంతుడు. ఆయన పట్నంలోకి ప్రవేశించి చూసేట ఎలా ఉంది అని. మార్గం అంతా కూడా ముత్యాలతో పుష్పాలతో నిండిపోయి ఉన్నదిట. మరి అక్కడి రాక్షసులందరూ కూడా చాలా ఉల్లాసంగా ఉన్నారట. ఎక్కడ చూసినా తూర్యధ్వనులే వినపడుతున్నాయట. అదంతా చూసి ఆశ్చర్యపడిపోతూ ఆయన ముందుకు వెళ్ళాట. చూడగా చూడగా ఆయనకి ఒక భవనం కంటే మరొక భవనం అద్భుతంగా తోచిందిట. మరి త్రిస్థాయిలో చక్కని పాటలు వినిపిస్తున్నాయట. కొన్ని చోట్ల స్త్రీలు నడుస్తున్నట్లుగా అందెల చప్పుళ్ళు, వడ్డాణం మువ్వల చప్పుళ్ళు వినబడుతున్నాయట. వారు నడవడంలో కాలిమట్టెల చప్పుళ్ళు కూడా వినవస్తున్నాయట. కొన్ని భవనాల్లో రాక్షసులు జపం చేసుకుంటూ ఉన్నారట. వారి మంత్రోచ్చారణ కూడా స్పష్టంగా వినిపిస్తోందిట. కొందరు రాక్షసులైతే వేద పఠనం చేస్తున్నారట. కొందరు రావణుణ్ణి స్మరిస్తూ స్తుతిస్తున్నారట ఆయన. మరి రాజమార్గంలో రావణునికి అనేకమైనటువంటి యోధులు ఉన్నారట. ఆ యోధుల్లో కొందరు వృషభ చర్మాల వంటి వస్త్రాలు ధరించి ఉన్నారట. కొందరి చేతుల్లో దర్భకట్టలు ఉన్నాయట. కొందరేమో హోమాలు చేస్తున్నారు, ఇంకా కొందరేమో ఏకాక్షులు, కొందరికి ఒక్కొక్క చెవే ఉందిట, మరి కొందరికి బొజ్జలు ఉన్నాయట, కొందరికి ముఖాలు చాలా పరుషంగా ఉన్నాయట, కొందరేమో పొట్టిగా, కొందరేమో వికటంగా, అందరూ ఎలా ఉన్నప్పటికీ ఆయుధాల్ని ధరించి ఉన్నారట. అందరికీ కూడా దిట్టమైన కవచాలు ఉన్నాయట. కొందరేమో పూలదండలు వేసుకొని ఉన్నారట, కొందరేమో వీరగంధాలు పూసుకున్నారట, కొందరేమో మంచి మంచి ఆభరణాలు ధరించి ఉన్నారట. అందరూ స్వేచ్ఛగా రకరకాల వేషాలు వేసుకొని ఉన్నారట. ఇలాంటి రాక్షస వీరులు 1,00,000 మంది రావణ్ణి నగరంలో అక్కడ ఉన్న మధ్యమ కక్షలో ఉన్నారట. మరి రావణ్ణి నగరం ఒక పర్వత శిఖరాగ్రంలో ఉందిట. అది దానికి బంగారపు తోరణాలు ఎన్నో ఉన్నాయట. దాని చుట్టూ కందకం ఉందిట. ప్రాకారం కూడా చాలా ఎత్తుగా గంభీరంగా ఉందిట. ఆ నగరం ఎలా ఉందంటే చూడ్డానికి అచ్చం స్వర్గంలాగే ఉందిట. అందులో రకరకాల సంగీతాలు వినపడుతున్నాయి. దాని ప్రాంగణంలో ఎన్నో రథాలు, గుర్రాలు, ఏనుగులు గొప్ప గొప్ప నగలతో మెరిసిపోతున్నాయట. వేల కొద్దీ రాక్షస వీరులు రకరకాల ఆయుధాలు ధరించి అక్కడ కాపలా కాస్తున్నారట. మరి హనుమంతుడు అప్పుడు మెల్లగా ఆ నగరంలోకి ప్రవేశించాడు. మరి ఇప్పుడు ఐదవ సర్గైన రావణుని నగరంలో సీత కనపడక హనుమంతుడు దుఃఖించడం చూస్తాం మనం. అప్పటికి చంద్రుడు చక్కని వెన్నెల వెదజల్లుతూ గోశాలలో మదించిన తెల్లని ఆబోతులాగా ఆకాశం మధ్యలో ఉన్నట్ట. ఆ వెన్నెలతో లోకుల దుఃఖాలన్నీ తొలగిపోతున్నాయట. అంతే కదండి, మరి వెన్నెల చూస్తే ఎంత హాయిగా ఉంటుంది మనసు. ఆ వెన్నెల్ని చూసి సముద్రం ఉప్పొంగిపోతోందిట. సమస్త భూతాలు మహోల్లాసంగా ఉన్నాయట. వెండి పంజరంలో ఉన్న హంసలాగా, మందర పర్వత గుహలో ఉన్న సింహంలాగా, మదించిన ఏనుగును అధిష్ఠించిన మహావీరునిలాగా చంద్రుడు ఆకాశంలో విరాజిల్లుతున్నట్ట. మరి సూది కొమ్ములు గల ఆబోతులాగా, ఉన్నత శిఖరాలు గల పర్వతంలాగా, బంగారపు కట్లతో పెద్ద పెద్ద దంతాలు గల మదగజంలాగా పూర్ణశృంగుడై చంద్రుడు విరాజిల్లుతున్నట్ట. ఆ చంద్రుడి గురించి చూడండి, నిజంగా ఎంత చక్కని సోయగం, ఎంత వివరణ ఎంత బాగుందో. చంద్రుని చల్లదనం, అందాలు, గొప్పతనం, అందుకే సుందరాకాండ అయింది ఇది. ఇతర గ్రహాలన్నీ విడిచిపెట్టిన సూర్యకిరణాలు ఒక్క చంద్రుని మీద మాత్రమే పడుతూ ఉండడం వల్ల కళానిధిలో ఉన్న కళకం కూడా కాంతిలో ప్రకాశమానంగానే ఉందిట. మరి అప్పటికి ప్రదోషం దాటిపోయి చంద్రోదయం కావడం వల్ల చీకటి తొలగిపోసాగిందిట. స్త్రీ పురుషులు ప్రణయ కోపాలు చల్లారాయట. ఎక్కడికి వెళ్ళినా వీణావాద్యాలు కర్ణపేయంగా వినిపిస్తున్నాయట. మరి పచ్చను రక్తలైన రాక్షసాంగనలు భర్తలతో కలిసి నిద్రిస్తూ ఉన్నారట. అక్కడ ఉన్న ప్రతి గృహం దగ్గర అప్పుడు కూడా గుర్రాలు, ఏనుగులు, రథాలు కిక్కిరిసిపోయి ఉన్నాయంట. అక్కడి రాక్షసులు కొందరు మదమెక్కిన అట్లుగా ఒకళ్ళనొకళ్ళు ఆక్షేపించుకుంటున్నారట. కొందరు భుజాస్ఫాలనం చేసుకుంటున్నారట. కొందరేమో మత్త ప్రలాపాలు చేస్తున్నారట. మరి కొందరేమో ఎదురు రొమ్ములు విరుచుకొని తిరుగుతున్నారట. మరి ఇంకా తమ వంటి ముత్తైదువులతో చెట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారట. కొందరు స్త్రీలు గంధానులేపనాలు పూసుకుంటున్నారట. కొంతమంది స్త్రీలు గాఢంగా నిద్రపోతున్నారట. మరికొందరు పడుచులు విరగబడి నవ్వుతున్నారట. కొందరు యువతలు కోపంతో బొసలు కొడుతున్నారట. అంటే ఆ నగరిలో నిజంగా సోయగం, అలాగే స్వర్ణం అన్నీ కూడా ఆనందం తాండవిస్తున్నాయన్నమాట అన్నీ. అలాగా లంకాపురిలో హనుమంతునకు రాక్షసులలో ఈ విధంగానే కాకుండా చాలా బుద్ధిమంతులు, చక్కగా మాట్లాడేవాళ్ళు, ఆస్తికులు, చక్కని వాళ్ళు, అనేకమైనటువంటి రూపాల వారు కూడా కనపడ్డారట. వారిలో ఎవరు విరూపులు, చక్కని చుక్కలు కూడా కనపడ్డారట. ఆ యువతులు విలువగల ఆభరణాలు, వస్త్రాలు ధరించి ఉన్నారట. మరి కొంతమందేమో మధుపానం చేసి ప్రియులతో మహోల్లాసంగా గడుపుతున్నారట. శరీరం అంతా పూలతో అలంకరించుకొని రంగురంగుల పిట్టల వంటి కొందరు స్త్రీలు ప్రియుల కౌగిళ్లలో సిగ్గుపడుతూనే బ్రహ్మానందభరితులవుతున్నారట. మేడల మీద భర్తల తొడల మీద కూర్చుని ఉన్న స్త్రీలు కూడా ఆయనకు కనపడ్డారట. వారందరూ ఆనందంగా భర్తలను సేవించుకుంటూ ఉన్నారట. అందరూ మన్మథావేశంతో ఉన్నారట. కొందరు స్త్రీలు బంగారు రేకుల్లా మెరిసిపోతున్నారట. కొందరు బంగారపు బొమ్మల్లా ఉన్నారట. ఆ హరివీరుని ఇటు అభిసారికలు అటు పతులతో సుఖించే పత్నులు కూడా కనపడ్డారట ఆయనకు. హనుమంతుడు వారు రాక్షస స్త్రీలో మనుష స్త్రీలో తెలుసుకోవడానికి వారి మొహాలు పరీక్షగా చూస్తూ వెళ్తున్నారట. సీత నగలు చూసి ఉన్నాడు కనుక వారి నగలు కూడా పరిశీలించి ఉన్నారట. కానీ అతనికి సీత మాత్రం కనపడలేదుట. అందుకతడు మూఢునిలాగా చాలాసేపు దుఃఖిస్తూ ఉండిపోయారట. మరి చూసారండి, ఎంత ఆ నగరంలోకి ప్రవేశించాక ఆ సోయగాలు చూడడానికే హనుమంతునికి రెండు కళ్ళు చాలడం లేదుట. రావణుని లంక అంత గొప్పదన్నమాట. అస్సలు అక్కడ లేనిదంటూ లేదు. స్వర్గానికంటే కూడా మినుమిక్కిలుగా మెరిసిపోతోందిట రావణ లంక. అందుకే మరి రావణుడు కూడా ఎంత పండితుడైనా ఎంత భక్తుడైనా ఆ చేసిన ఒక్క పనికి స్త్రీలోలుడవడం మూలంగా రాముని చేతిలో చావాల్సి వచ్చింది కదా. మరి ఇలాగా జరుగుతోంది. అందరినీ కూడా పరిశీలిస్తున్నాడు. మనము రేపు 6వ సర్గలోకి వెళ్ళిపోదాము. అయితే ఇప్పుడు నిన్న మనం రవి మహాదశ, చంద్ర మహాదశ ఉన్నవాళ్ళు ఏం చేయాలో చెప్పుకున్నాము. ఇప్పుడు కుజ మహాదశ ఉన్నవాళ్ళు ఏం చేయాలో చెప్పుకుందాం. కుజ మహాదశ యోగించినప్పుడు లేదా కుజగ్రహం వల్ల ఏర్పడే ఇతర దోషాలు, అనారోగ్యాలు ఏర్పడినప్పుడు ఈ గ్రంథంలో ఇప్పుడు మనం చెప్పుకునే దానిలో రావణవధ సర్గ పారాయణ చేయాలిట. సుందరాకాండలో 47వ సర్గ అనమాట. అది మంగళవారం నాడు పారాయణ చేయాలట. చేస్తే అప్పుడు వీరికి ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయని తెలియజేస్తున్నారు. మరి రేపు మనం ఇంకా కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.